ప్రతిపక్షంలో కూడా చూసినాను చాలా మంది ఎక్కడికి పోయినా నన్ను అడుగుతాను మంది మా పార్టీ నాయకుడు నువ్వు చాలా మారిపోయినా చాలా సబ్మెసివ్గా ఉంటాను సబ్నసివ్గా ఉండాలి అధికారం ఉన్నప్పుడు చాలా బాధ్యతగా ఉంటాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల ముందుకు వినిపించేటువంటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళ తరఫున పోరాడేటువంటి పరిస్థితుల్లో ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూనే ఆవేశంగా ఉంటాము ఆలోచనతో కూడా ఉంటాం కానీ అధికారం ఉన్నప్పుడు ఆలోచనతో పాటు సంయమనం పాటిస్తాం వాళ్ళు నాలుగు మాట తిట్నా తిట్టించుకొనైనా ఓపికగా ప్రజలకు సమాధానం చెప్తాం ఏదైనా ఉంటే మా చేతల ద్వారా వాళ్ళ మాటలకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాం ఇక కళ్ళు పళ్ళు లేని వాళ్ళు చాలా మంది మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ ప్రస్తావించాల్సిన అవసరమే ఇదంతా ఒక ట్రాషన్ స్క్రాఫ్ ఆమె కూడా జిల్లా అధ్యక్షురాలు మంత్రిగా చేసింది కాబట్టి ఆమెకు సమాధానం చెప్పాల్సినటువంటి పార్టీ ఒక ప్రశ్న ప్రశ్నించింది గతంలో కూడా సమాధానం చెప్పినా మళ్ళీ దానికి ఆమె సమాధానం లేదు వచ్చేస్తుంది టూరిస్టు మాదిరిగా ఏదో మాట్లాడేస్తుంది వెళ్ళిపోతుంది మళ్ళీ పట్టించుకునే పని లేదు అసలు జగన్మోహన్ రెడ్డి వెనుకపోటు దినం నిర్వహిస్తాడు అంట జూన్ నాలుగు అసలు కదిగులో నిర్వహించడానికి మీకు అర్హత ఉందా అని చెప్పేసి వైఎస్ఆర్సిపి పార్టీని స్పష్టంగా సూటిగా ప్రశ్నిస్తా వైఎస్ వైఎస్ రెడ్డి కూతురు వాళ్ళ భార్య కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఖూనీ చేసిండే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి వాళ్ళ తల్లి తండ్రి అని చెప్పేసి గొడ్డలు కొనుక్కోండేది కదిగలు అని చెప్పేసి ఫస్ట్ ఆ గొడ్డలు కోర్టుకు నువ్వు సమాధానం చెప్పండి ఆ స్వామి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అసలు సాటి మహిళగా ఈమె కింద నీ సిగ్గుగా వస్తుందో విశ్వసించారని కానీ నాకు అర్థం కావడం లే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మలో మీకు మహిళ కనపడలేదా జగన్మోహన్ రెడ్డి చెల్లెల్లో మీకు మహిళను కనపడలే చూడలేకపోతున్నారా లేదంటే వివేకానంద రెడ్డి కూతురులో కానీ వాళ్ళ భార్యలో కానీ మీరు మహిళను గమనించలేకపోతున్నారా సిగ్గు మీకు సాటి మహిళల్ని గౌరవించలేనటువంటి నాయకత్వంలో పనిచేయడానికి మీకు సిగ్గుండాల ఫస్ట్ మిమ్మల్ని సిగ్గుండాలని మాట్లాడ మాట కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉంది కానీ ఇంత మాత్రం కూడా మాట్లాడకపోతే మరీ మీకు సురుగు దగ్గర బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తా ఉన్నారు దేని గురించి వినుకోడి ప్రవ ఇప్పుడు ప్రకటిస్తూ ఉన్నారు జూన్ నాలుగున ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ పరిపాలన సాగినటువంటి విధానానికి వ్యతిరేకంగా యావత్ రాష్ట్ర ప్రజలు కూడా చరిత్ర సృష్టిస్తూ ఇచ్చినటువంటి తీర్పుకి శ్రీకారం చుట్టినటువంటి రోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దాన్ని మీరు వెనుకోటి దినంగా ప్రకటిస్తూ లేదు ఆ రోజున ధర్నా చేయాలనుకుంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడము ప్రజలను అపహాస్యం చేయడం అనేది వాస్తవం మీరు మర్చిపోతాం గత ప్రభుత్వం అని చెప్పేసి మాట గత ప్రభుత్వం మాట్లాడతాం ఏం చేసినాను ఇది కదిరు రాయచూపు రోడ్లకు పోండి లేదా తలుపుల మండలంలో అందినివా నుంచి కొండారెడ్డి చెరువుకు నీళ్ళు ఇచ్చిండేది అడవి చూడండి మీకు ఏమన్నా పాదయాత్ర చేసి ఏమన్నా అవసరాలు ఉంటే నిత్య కాలకృత్య అవసరాలు కూడా తీర్చేవి నీళ్ళు ఉంటాయా గతంలో అయితే ఎత్తుక్కోల్సిన పని ఉండేది లేదైతే ఏదన్నా వేరే చోట అడుక్కోవాల్సిన పని ఉండేది పద ఇప్పుడే మీ కాలంలో కూడా నీళ్లు ఉన్నాయి ఏదైనా కడుక్కోవాలన్నా పుచ్చుకోవాలన్నా కూడా నీళ్ళు ఉన్నాయా నీళ్లు మేమే ఇచ్చినాం కాలువలు అప్పట్లో అదే ఉన్నాయి ఇప్పుడు అదే ఉన్నాయి ఆ కాలంలో నీళ్ళు ఇచ్చేటువంటి ఒక చిత్తశుద్ధి మాకు మీకు లేకపోయింది మీకు పరవడింది మీరు మోసపూరితమైనటువంటి ప్రభుత్వాన్ని పరిపాలన అందించినారు కాబట్టి జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి వేశాడు వెన్నుపోటు దినం సందర్భంగా మీకు అందరికీ ఒకటే చెప్తాను మొదటిగా మీలో మీకు సింహావలోకనం చేసుకోండి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా చరిత్ర సృష్టించే విధంగా జగన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినటువంటి రాష్ట్ర ప్రజలు లెవెన్ రెడ్డిని ఎందుకు చేసేసినారు రెండు వేల ఇరవై నాలుగు కల్లా దానికి ఆలోచన చేసుకోండి మీరు ఫస్ట్ ఇంకేం చేయాలని ఉన్నారు మీరు ఆలోచన చేసుకోండి తల్లిని చెల్లిని సొంత బాబాయిని హత్య చేసి దానికి రాజకీయంగా లబ్ధి పొందడానికి సానుభూతి పొందడానికి సానుభూతి పొంది ఓట్లు వేయించడం కూడా ఆలోచనతో ఆలోచించేటువంటి వ్యక్తి నాయకత్వాన్ని మీరు ఇంకా నమ్ముతున్నారంటే మీకు గతి లేదు వానికి గతి లేదు అంతకు మించి మీకు రాజకీయం లేదు కామన్ సెన్స్ అమ్మ కన్నం పెట్టిన పెట్టలేనోడు పిన్నమ్మ కడియాలు పెడతానే అంట మీ నాయన చెప్పిండే ఇలాగే మర్చిపోయినావేమో జగన్మోహన్ రెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకులు మర్చిపోయినారేమో గుర్తు చేసుకోండి ఒకసారి ఎక్కడ చెప్పినాడు దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడినాడు మాట మీకు ఒకవేళ గుర్తు లేకపోతే మీకు గుర్తుండదు ఎందుకంటే వాళ్ళ నాయన సాగుని ఎన్నికలకు వాడుకున్నాడు పార్టీ పెట్టుకోవడానికి వాడుకున్నాడు లేదు ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నానికి వాడుకున్నాడు అది వర్కౌట్ అవ్వాలి సబ్సిక్వెంట్గా సానుభూతితోనే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయినాడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత యువన్ పెట్టి ముఖ్యమంత్రి అయినావంటే బట్టలు ఇప్పి చూపించే వాళ్ళని అరగంటోల్ని గంటోల్ని ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి వాళ్ళని దమ్మిడి పని చేయకుండా ఒక గంపెడు మన్న వేయకుండా రోడ్ల నిర్వహణ లేకుండా కనీసం కుందలమైపోయినటువంటి రోడ్లని అప్పజెప్పినటువంటి పరిపాలన అందించే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది ఈ సంవత్సర కాలంలో నిజాయితీగా చెబుతున్నాం గ్రామీణ ప్రాంతంలో రోడ్లను పునరుద్ధరించినాం ఇరవై రెండు కోట్లతో కొత్త రోడ్లు వేసినాం ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో రోడ్ల రిపేర్కి మూడు కోట్ల చిలుకు డబ్బులు ఖర్చు పెట్టినాం అందరిని వాకు ఈ రోజున రెండు వందల కోట్ల పైచీలకుతో లైనింగ్ పనులు జరుగుతున్నాయి ఇంకో నెలలో పూర్తిగా వస్తున్నాయి మళ్ళీ రే రేపటి నెలలోనే నాలుగు వందల కోట్ల పైచీలితో టెండర్లు పిలవబోతున్నాం కదినీరు రాయచోట రోడ్డు ఏదైతే మీరు చేయలేక పారిపోయేసి మూడు సంవత్సరాల పాటు రెండు మండలాల మండలాలని మూడు చెరువులు నీళ్లు దాపించినారు దానికి పరిష్కారం చూపిస్తూ ఈరోజు ఆ గ్రామీణ ప్రాంతాలు లేకపోతేనే మీకు సమాధానం ప్రజలు సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లోనే మేము అభివృద్ధి చేసి చూపించినాం అంతేకాకుండా నుంచో అపరిష్క అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్యలకు కూడా ఒక దారి చూపిస్తున్నాం ఎస్టీపీ టెండర్ అయితే పని మొదలు పెట్టుకోలేక ల్యాండ్ ల్యాండ్ కూడా అలా అలాట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీ పరిపాలన కొనసాగించింది ఈ మున్సిపాలిటీలో ఎస్టీపీ మంజూరైంది గత ప్రభుత్వంలోనే ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో కనీసం భూమిని కేటాయించలేకపోయినా సిగ్గుండల మీ పరిపాలనకి మీరు మమ్మల్ని మళ్ళీ సంవత్సరంలో ఏం చేసినారని మీరు చేయలేని పనికి మేము భూమి కేటాయింపులు చేసి ఆ పని కూడా మొదలు పెట్టిన పోయి కళ్ళు ఉంటే పోయి చూసుకో ఆ ఎస్టీపీలోనే ఏమైనా సిగ్గుమానం ఉంటే ఆ ఎస్టీపీలోనే దుంగి చచ్చిపో ఇంకా మాట్లాడి మీకు ఏమన్నా సిగ్గుమానం ఏమన్నా ఉంటే భవిష్యత్తులో ఈసారి మా చెల్లెమ్మకి మీడియా మూలకంగా అయితే సమాధానం చెప్పాం ఈసారి ఆమె మాట్లాడితే ఆమె ఇంటికే పోతాం పోయి బట్టలు పెట్టి మా ఊరికి రమ్మ మేము ఏమేమి చేసినామో చూపిస్తామని చెప్పేసి సగౌరవంగా పిలుచుకొని మా ఆడపడుచులను కూడా తెలుగు తెలుగు ప తెలుగు మహిళల్ని కూడా ఎండబెట్టి చేపట్టుకొని ఊరూరది మేము చేసిన పనులు చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మీరు సిద్ధంగా ఉన్నారమ్మా చరణ్ గారు మాజీ మంత్రి గారు మీకు టికానా లేదు నా నిబద్ధత గురించి చెప్తా ఉన్నారు మీరు నేను ఒకే పార్టీలో పెరిగిన ఒకే పార్టీలో ఉన్నా ఉషర్ ఏమనుకుంటుందంటే ఒక పార్టీ నుంచి ఒక వేరే పార్టీకి ఆ పార్టీ నుంచి ఇంకో నియోజకవర్గానికి ఆ నియోజకవర్గాల నుంచి ఇంకో నియోజకవర్గానికి ఈ రకంగా పోతానే రాజకీయాలు చేయి చేసేచ్చని ఒక మిస్కాన్సెప్షన్ ఉంది ప్రజలు చాలా విఘ్నులు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఎదికి మరీ కొట్టినారు ఎంతటితో కొట్టినారు ముప్పై వేలు పైగా కొట్టినారు అది మా మీద ప్రేమ కంటే మీ మీద కోపం ఎక్కువ ఉంది ఇప్పటికీ మీకు ఇంకా బుద్ధి రాలేదంటే సిగ్గు రాలేదంటే మీరు రాజకీయాలకు పనికి వస్తారా పనికిరారా మీరు ఆలోచన చేసుకో మొదటిగా మహిళలను గౌరవించలేనటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ మంచి మర్యాద తెలియనటువంటి నాయకులు ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజా సమస్యలు పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్రాభివృద్ధి పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలా ప్రజల గుంతుకును వినిపించాలని కనీస జ్ఞానం లేకుండా కేవలం రాజకీయ ఉనికిగా పాడుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ మొదటిగా మీ లెవెన్ రెడ్డిని దొంగ సారా వ్యాపారం ఎందుకు చేసినాడు రంగు నీళ్ళ సారా వ్యాపారం ఎందుకు చేసినాడు మద్యపాన నిషేధం అని చెప్పినారు ఎప్పుడు చేసినావు మా తల్లి నువ్వు రాష్ట్ర మంత్రికి చేసినావు మళ్ళా నీ సిగ్గు ఎక్కువ లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి నీకు స్థాయికి సరిపోతుంది అది ఏమంటే రాజకీయాల్లో ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారిని చూసినప్పుడు మా మేమంత లేనుకో లేనుకునే ధోరణికి కోసం ఆయన ప్రపంచ స్థాయి నాయకులు చెత్త లెవెన్ రెడ్డితో రాజకీయాలు చేయాల్సి వచ్చింది ఆయన స్థాయికి అయిపోయే ప్రత్యేక ఆహతను ఏ రకంగా మ్యాచ్ కాదు మా బతుకంతేనా కళ్ళు పండ్లు లేని నా కొడుకు ముక్కు ముఖం లేని నాకుడు టూరిస్ట్ నా కొడు వచ్చేసి రాజకీయాలు మాట్లాడుతుంటే వాళ్ళ సమాధానం చెప్పాల మేము వేదిక ఇంటెగ్రిటీ మీకుంటున్నటువంటి ఇంటెగ్రిటే ప్రజా జీవితంలో ఒక కొలమానం ఇట్స్ బెంచ్ మార్క్ అది లేనటువంటి వ్యక్తులకు ఎందుకు సమాధానం చెప్పాలి ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టాలా అసలు మీరు ఎవరి ఆఫీసులో పెట్టారు కనీసం పర్మిషన్ లేకుండా పెట్టుకునేటువంటి ఆఫీసుల్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతాను నీకెంత ఎంత సిగ్గు లేదమ్మా నిజంగా మేము కక్ష సాధింపు చేయాలనుకుంటే ఇమీడియట్గా పొడగొట్టింది మునుకోవాలేమి ఎందుకంటే రాజకీయ పార్టీ పెట్టుకొని జూన్ నాలుగు కూడా నువ్వు పెట్టుకో ప్రొటెక్షన్ కూడా ఇస్తాం హ్యాపీగా చేసుకో నీకు ప్రజల్ని ప్రజల్ని కలుపుకొని చేస్తాను నీకు ఎంత మాత్రం ప్రజలు వస్తారో మీ సమస్య స్ట్రెంగ్త్ ఏందో మీ కెపాసిటీ ఏందో కూడా తెలుసుకోండి జగన్మోహన్ నిన్న మధ్యాహ్నం ఇప్పుడు పెట్టిందామె ప్రెస్ మీట్ నిన్న ఉదయమే గాండ్లపెండ మండలంలో ఎఫ్పి షాపు ఓపెన్ రేషన్ షాపు ఓపెన్ చేసేటువంటి సందర్భంగా లెవెన్ రెడ్డి గారి సవాలు ఒకటి సవాలు ఒకటి తిన్నాడు మీ ఎమ్మెల్యేలని గడప గడపకూడదు అని చెప్పేసి దాన్ని నిన్న ఉదయమే స్వీకరించినామని చెప్పినాం మేము ఈ వారంలో మొదటిగా పెద్దన్నవారిపల్లి గ్రామంలోనే మేము తిరుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేగా దానికి కూడా ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద పెట్టుకొని దాన్ని నేమ్ కూడా చేస్తాం షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ప్రెస్ కూడా నీకేదన్నా అభియోగాలు ఉంటే తల్లి నువ్వు నీ కళ్ళు కొండలు లేని హిజ్రాబ్యాచ్ను లెక్కేసుకొని నువ్వు అక్కడికి వచ్చినా మాకు అభ్యర్థన లేదు హిజరాలు హిజరాలు మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పాలని అవసరం నాకు లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుందమ్మా శశీత్ చరణ్ గారు ఈసారి నేను కూడా మాట్లాడను ఎందుకంటే నేను దూషించలేను అధికారంలో ఉన్నావు అందులో మహిళ అయిపోయినాం నేను ఏదైనా కించపరిచే రకంగా మాట్లాడే ఉద్దేశం కూడా నాకు లేదు మా తెలుగు మహిళలు ఊరికే ఉంటారని మాత్రం నువ్వు అనుకోవద్దు ఈసారి తెలుగు మహిళలు మాట్లాడితే చీపులు తిరిగేసి కొడతాను ఖచ్చితంగా జరగబోయేది ఇదే ఈసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇటువంటి మాట్లాడి అబద్ధాలు మాట్లాడి కదిరి పొలిమేర దాటాలనుకుంటే మాత్రం ఇబ్బంది పడతావు